పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి అమ్మకానికి కలదు. ఈ గేదె గురించి ఇప్పుడు పూర్తి సమాచారం మనం అడిగి తెలుసుకుందాం. ఇది ఎన్ని లీటర్లు పాలిస్తుంది, ఈ గేదె ఎన్ని రోజులైంది ఈ డెలివరీ అయ్యి, అలాగే ఇది ఎన్నో ఈత, దీని ధర ఎంత, ఇది ఎక్కడ ఉందో మనం పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆంధ్ర మరియు తెలంగాణ ఏరియా నుంచి వస్తున్నటువంటి గేదెలు మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, అలాగే నాటు గేదెలు, ఆవులు, కోడదూడలు అన్నిటి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం ప్రతిరోజు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఈ గేదె గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. ఇది థర్డ్ లాక్టేషన్ గేదె అండి. ఇప్పుడు మూడో ఈత గేదె ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి ఈ గేదె డెలివరీ అయ్యి 10 రోజులైందండి. మేల్ కాఫ్ పుట్టింది. గేదె బాడీ పర్సనాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది. హైట్ వెయిట్ మీరు చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మంచి క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ. అయితే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు 10 లీటర్లు గ్యారంటీ అంటున్నారు. ఇప్పుడైతే 9 లీటర్లు ఇస్తుంది. 9 లీటర్లు ఇప్పుడు చెక్ చేసి చూపిస్తాం, ఇబ్బంది ఏం లేదు. 9 లీటర్లు గ్యారంటీ అంటున్నారు. డెలివరీ అయ్యి 10 రోజులే కదా అయ్యింది, ఇంకా పాలు పెరిగే అవకాశం ఉంది. మేమైతే 9 లీటర్ల వరకు గ్యారంటీ అంటున్నాం. మీకు లైవ్లో కూడా పాలు చెక్ చేసుకోవచ్చు. పాలు స్టార్టింగ్ నుంచి తీస్తున్నారు చూడండి. ఇప్పుడైతే స్టార్టింగ్ చూడండి, లాస్ట్ వరకు ఎండింగ్ వరకు చూడండి. ఎక్కడా కూడా పాలు తీసే వీడియోను మేము ఆఫ్ చేయలేదు. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఈ గేదె ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది. ఉదయం 5, సాయంత్రం 4 ఇప్పుడైతే ఇస్తుంది లైవ్లో. డెలివరీ అయ్యి 10 రోజులైంది. పొదుగు కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. మీరు రొమ్ములోంచి వచ్చే పాలు దారలు చూసుకోవచ్చు మీరు, చాలా బాగున్నాయి. చాలా స్పీడ్గా తీస్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. గేదె మాత్రం చాలా సూపర్ క్వాలిటీ గేదె. దీని ధర విషయానికి వచ్చేసి మనకు 77,000కి చెప్తున్నారండి. 77,000 రేట్ అంటే రీజనబుల్ రేటే అండి. ఎందుకంటే రోజుకు 10 లీటర్ పాలు ఇస్తుంది. అలాగే మూడో ఈత గేదె కాబట్టి 77,000 అంటే రీజనబుల్ రేటే. అందులో బార్కానింగ్ ఉందండోయ్, ఖచ్చితంగా బార్కానింగ్ చేసుకోవచ్చు అంటున్నారు. ఎప్పుడైనా సరే మనకి గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరికి వెళ్ళాలా, పాలు చెక్ చేసుకొని గేదెని చెక్ చేసుకొని మనకు నచ్చితే మనం బేరం ఆడుకోవచ్చు. బేరం అయితే ఉందంటున్నారు రైతు. ఎక్కువ డిఫరెంట్ అయితే ఉండదు.
బార్కానింగ్ అయితే చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. మీరు పాలు చెక్ చేసుకోవచ్చు. 2-3 మినిట్స్లోనే 5 లీటర్ పాలు తీయడం జరుగుతుంది. స్టార్టింగ్ నుంచి మీరు లైవ్లో చూస్తూనే ఉన్నారు, ఎక్కడ కూడా వీడియోను ఆఫ్ లేదండి. పాలు చెక్ చేసుకోవచ్చు. చాలా స్పీడ్గా తీస్తున్నారు, పాలు కూడా చాలా స్మూత్గా వస్తున్నాయి. 5 లీటర్ల పాలు ఉంటాయి అంటున్నారు. ఆ బకెట్ వచ్చేసి 5 లీటర్ల గ్యారంటీ. దూడకు పాను 5 లీటర్లు ఇచ్చిందంటే చాలా గ్రేట్ అండి. చాలా మంచి పాలు ఉన్నాయి. రేటు కూడా రీజనబుల్ రేటే. 10 లీటర్ల పాలు ఇచ్చే గేదె 77,000 అంటే నార్మల్ రేటేనండి, అదేం పెద్ద విషయం కాదు. అందులో బార్కాని కూడా ఉందంటున్నారు రైతు. ఎప్పుడైనా సరే మన గేదె నచ్చినట్లయితే డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళాలా, రెండు పూట పాలు చెక్ చేసుకొని మనం తెచ్చుకోవడం చాలా ఉత్తమం అండి. అప్పుడే గేదె గురించి మనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. మీరు పాలు చూసుకోవచ్చు ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ వరకు. సాయంత్రం వీడియో కూడా నా దగ్గర ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సాయంత్రం వీడియో కూడా మీకు సెండ్ చేస్తాను. బకెట్ అయితే ఫుల్ అయింది. పాలైతే మీకు లైవ్లో చూపించడం జరిగిందండి. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రీన్ పైన టైటిల్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవచ్చు బకెట్ కానీ పాలు కానీ. ముఖ్య గమనికండి, కింద టైటిల్లో ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదు. ఎందుకు ఉండదంటే గేదె సేల్ అయిపోయిన వెంటనే టైటిల్లోంచి నెంబర్ తీసేయడం జరుగుతుంది. సేల్ అయిపోతుంది కాబట్టి మేమైతే నెంబర్ తీసేస్తాం. సేల్ కాలేదంటే నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది. నెంబర్ ఉందంటే సేల్ కాలేదని అర్థం. మీరు సంప్రదించవచ్చు, ఆ నెంబర్ ఫోన్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ అండి, తెలంగాణ ఖమ్మం. దీని రేటు 76-77 వేలు. 10 లీటర్ పాలు ఇస్తుంది. థర్డ్ లాక్టేషన్, మేల్ కాఫు. పూర్తి సమాచారం కోసం టైటిల్లో నెంబర్ ఉంది, సంప్రదించండి.